నమస్తే అండి, నేను మున్నా. ఉపాసన గారు పిఠాపురంలో ఒక మంచి ఐడియాతో ఒక మంచి కార్యక్రమం చేద్దామని డిసైడ్ చేశారండి. అదేంటంటే వాళ్ళ తాతయ్య 93వ బర్త్డే ప్రతాప్ రెడ్డి గారి, అంటే అపోలో అధినేత అండి. ఆయన బర్త్డేకి ఒక మంచి ఐడియాతో, అంటే ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వాళ్ళు వాళ్ళ బిడ్డలు తల్లి ఇద్దరు క్షేమం కోసం ఏదైతే వాళ్ళు తీసుకునే ఫుడ్ కానీ, హెల్త్ కానీ, పరిశుభ్రత కానీ ఇవన్నీ కరెక్ట్గా ఉండాలన్నట్టు దాని గురించి ఒక 1000 రోజుల క్యాంపు అక్కడ, అంటే 1000 రోజులు స్పెండ్ చేస్తారు. అంటే దగ్గర దగ్గర 3 సంవత్సరాలు. దీనివల్ల ఏంటంటే ఇద్దరు తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు. అంటే ఈ మధ్య చూస్తున్నాం, ప్రసూతి టైంలో బిడ్డ చనిపోయినట్టు, లేకపోతే బిడ్డ మంచిగా ఉండి తల్లి చనిపోయినట్టు, అంటే వాళ్ళ కేర్ తీసుకోకపోవడంతో ఇలాంటి సమస్యలు ఎదురవుతుంటాయి. అది మనం చదివినప్పుడు చాలా బాధేసేది. కానీ ఇప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా వాళ్ళ ఫుడ్ విషయంలో, హెల్త్ విషయంలో, అలాగే ఎక్సర్సైజ్, మన పరిశుభ్రత ఇవన్నీ వాళ్ళు చూసుకుంటారనమాట. ఇది చాలా మంచి ఐడియా. అంటే పిఠాపురం ఎంచుకోవడానికి కారణం ఏంటంటే మన పవన్ కళ్యాణ్ గారు అక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఎమ్మెల్యే. అంటే అక్కడ వాళ్ళ మామయ్య గురించి ఆలోచించి కూడా ఆమె పెడుతుంది. ప్లస్ మంచిగా చేయాలని కూడా. అంటే ఇక్కడ చెప్పుకునేది ఏంటంటే పిఠాపురం వాళ్ళు చాలా అదృష్టవంతులండి. చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు అక్కడ నిలబడి ఆమె నిలబడాలని ఆయనకి ఐడియా రావటం, అలాగే చాలా పెద్ద మెజార్టీతో, అంటే అక్కడ ఇంతవరకు పిఠాపురంలో అంత మెజార్టీతో ఎవరు గెలవలేదు. ఇంతకుముందు వర్మ గారు గెలిచారు పెద్ద మెజార్టీతో. ఆయన కన్నా ఇంకా పెద్ద విజయంతో ఈసారి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవటం, అలాగే ఆ న్యూస్ అంటే పిఠాపురం ఎక్కడుందని చాలామంది గూగుల్లో సెర్చ్ చేయటం అవన్నీ మనం చూసాం లాస్ట్ టైం. చాలా అదృష్టవంతులు. ఎందుకంటే అక్కడ రోడ్లు కానీ, బస్ స్టాప్ కానీ చాలా విధాలుగా డెవలప్ అవుతూ వెళ్ళిపోతుందండి. ఇంకా ఉపాసన గారు తీసుకున్న ఈ డిసిషన్తో ఇంకా మంచిగా చాలా నీట్గా ఉంటుంది. ఎలాంటి ప్రాణహాని జరగకుండా నీట్గా. ఈ విషయంలో మన భీమవరంలో ఉన్న ప్రజలు కానీ, అలాగే గాజువాకలో ఉన్న వాళ్ళు కానీ చాలా బాధపడి ఉంటారు. ఎందుకంటే లాస్ట్ టైం అక్కడ 2 చోట్ల పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు, కానీ గెలిపించుకోలేకపోయారు వాళ్ళు. అది ఎందుకు గుర్తొచ్చిందంటే వాళ్ళు బాధపడి ఉంటారు కంపల్సరీ. అయ్య బాబోయ్, ఆ టైంలో మనం గెలిపించుకుంటుంటే మన ఊళ్ళు ఎంత డెవలప్ అయ్యాయని కంపల్సరీ ఆలోచించుకుంటూ ఉండుంటారు. అంటే ఇక్కడ అంటే ఉపాసన న్యూస్ నుంచి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి జంప్ అవడానికి అంతగా డెవలప్ అవుతుంది అక్కడ. ప్లస్ మన మేఘా కోడలుగా, చిరంజీవి గారి కోడలుగా చాలా పేరు తీసుకొస్తున్నారు ఉపాసన గారు. ఎందుకంటే ఆయన కూడా బ్లడ్ బ్యాంకు, I bank ఇలాంటి చిరంజీవి గారు చాలా మంచి మంచి సేవలు చేశారు. చాలా పేరు సంపాదించుకున్నారు ఇలాంటి దాంట్లో. మావికి తగ్గ కోడలు అని నిరూపించుకుంటున్నారు ఆమె కూడా. కంపల్సరీ ఇలాంటి పనులు చాలా చేయాలన్నట్టు. అలాగే ఇంకోటి మర్చిపోయాను, అంగన్వాడీ 109 అంగన్వాడీలు తీసుకున్నారండి అక్కడ పిఠాపురంలో. దత్తత అంటే అక్కడ ఏంటంటే డెవలప్, వాళ్ళ సొంత డబ్బుతో డెవలప్ చేయాలన్నట్టు వాళ్ళు డిసైడ్ చేశారు. అది కూడా చాలా పెద్ద ఐడియా. ఎందుకంటే అక్కడ మంచి మంచి పనులు చేయటం స్టార్ట్ చేస్తారు. అంటే డబ్బు ఉన్నదని అందరూ అలా ఇచ్చుకుంటూ పోరు, వాళ్ళ మనస్తత్వం అలాంటిది. ఇది కూడా చాలా మంచి ఐడియా. 109 అంగన్వాడీలు తీసుకున్నారు వాళ్ళ సొంత డబ్బుతో డెవలప్ చేద్దాం అన్నట్టు. ఇలాంటి ఐడియాలు అంటే ఆమె ఏం చెప్పిందంటే ట్వీట్లో, ఇది జస్ట్ స్టార్టింగ్ మాత్రమే అని చెప్పారు. ఇలాంటి చాలా పనులు చేస్తామన్నట్టు చెప్పారు. ఇది ఇలాగా చేసుకుంటూ వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు కూడా ముందే చెప్పారు, ఇక్కడ కంపల్సరీ అపోలో హాస్పిటల్ పెడతాం అన్నట్టు స్టార్టింగ్లో చెప్పారు. అవి అలా నడుస్తూనే ఉండగా మళ్ళీ ఇవన్నీ చాలా మంచి ఉద్దేశం వాళ్ళది. మనం మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిద్దాం. ఇలాంటి చాలా పనులు చేయాలని కోరుకుందాం. ఈ న్యూస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలండి. Thank you, thank you very much.